శారదాను. ఈరోజు దోశలో ఎర్రకారం దోశ, కడప స్టైలు ఉల్లికారం దోశ. ముందు పప్పుల పొడి చేసుకోవాలి. పప్పులు వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ ఇన్ని తెల్లగడ్డలు వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి తగినంత. మిక్సీకి వేయాలి. చూడండి, మెత్తగా పప్పుల పొడి రెడీ అయింది. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎర్ర చట్నీ చేద్దాము. ఆనియన్స్ నాలుగు కోసి పెట్టుకోండి. ఇదేం చెడిపోదు, నాలుగైదు రోజులైనా కానీ ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది. తగినంత కారము, తగినంత సాల్ట్. ఇప్పుడు ఇది గ్రైండ్కి వేసుకోవాలి. చూడండి, ఎర్ర చట్నీ ఎలా అయిందో. మిక్సీకి వేసిన తర్వాత కొంచెం షుగర్ వేసుకోండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలపాలి. ఆనియన్స్ అక్కడక్కడ ఉన్నా కానీ మెదక్కపోయినా ఏం పర్వాలేదు, చాలా బాగా వస్తుంది టేస్ట్. ఒక దోశ ఎట్లా వేసేయాలో చూపిస్తాను నేను. ఇది దోశ ఇట్లా వేసుకోనండి. రెండు గంటలు వేయాలి. నెయ్యి వేస్తేనే బాగుంటుంది దోశకు. నేను నెయ్యే వాడతాను. పప్పుల పొడి దేనికైనా కానీ వాడుకోవచ్చు. ఫ్రైలేకి కట్ చేసినాము పొడి ఏ ఫ్రైలేకైనా వాడుకోవచ్చు. బీట్రూట్ కానీ క్యారెట్ కానీ దేనికైనా పప్పుల పొడి వేసుకోవచ్చు. మీకు మొన్న పుట్నాల పొడి కూడా చేసినాను, అది ఫ్రైలేకి వాడుకోవచ్చు. పల్లీల పొడి చేసినాను, అది దేంట్లో అయినా వాడుకోవచ్చు.
దోశ ఇరుప ఇరుపక్కల కాల్చాలా. మళ్ళీ ఈ చట్నీ ఇట్లా బాగా పుయ్యాల. రాయలసీమలో ఎక్కడికి పోయినా కానీ దోశ అంటే ఇట్లే చేసి ఇస్తారు. పొడి ఇట్లా చల్లుకోవాలా. బా దోశ స్మెల్ బాగా వస్తుంది. ఒకటి తినేవాళ్ళు నాలుగు తింటారు. మీకు ఇది దోశ ఈ స్టైల్ దోశ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you.